నమస్కారం, Maya Tex Secunderabad. ఈరోజు మీకు మొత్తం ఫ్యాన్సీ వెరైటీ చూపించిన ఫస్ట్ ఫ్లోర్ వెరైటీ మొత్తం బనారస్ వెరైటీ. ఇప్పుడు పెళ్లి సీజన్ చాలా వెరైటీ వచ్చింది. చూడు, కొన్ని శాంపుల్ చూపిస్తాను, షాప్ విజిట్ చేయండి. అన్ని వెరైటీస్ చాలా వెరైటీ వచ్చింది చూడండి. ఇది ఒక మోడల్స్, ఇది టిష్యూ పైన వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, తక్కువ రేటు, మంచి గ్రాండ్ ఉన్నాయి చూడండి. మంచి బాగా లాభం వస్తుంది మీకు సెల్ చేస్తే. ఇది పళ్ళు మీనాకరీ డిజైన్ వస్తుంది మొత్తం సారీస్, మొత్తం సారీస్ బుట్ట చూడండి. మీనాకరీ టిష్యూ క్లాత్, ఇది ఫ్యాన్సీ బనారస్ క్లాత్. ఇది సారీస్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది ఈ టైప్. మళ్ళీ దీని బ్లౌజ్ కూడా మీకు జకార్డ్ వచ్చింది చూడండి. ఇది బ్లౌజ్, ఇది జకార్డ్ బ్లౌజ్ చూడండి. దీంట్లో ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. సింగిల్ పీస్ ఇయర్ మేము షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. Wholesale Maya Tex Secunderabad wholesale shop, Maya corporation మన షాపు, మాయా కార్పొరేషన్ సికింద్రాబాద్ హైదరాబాద్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఒక డిజైన్ ఫోర్ కలర్స్ వస్తుంది. ఫోర్ కలర్స్ కంపల్సరీ తీసుకోవాలి. ఒక్కటి రెండు పీస్ ఎట్లా అయ్యారు.
మన దగ్గర వచ్చేసి త్రీ బ్రాంచెస్ అయితే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉంది, సూరత్లో ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన హైదరాబాద్ చార్మినార్లో బ్రాంచ్ అయితే లొకేట్ అయి ఉందండి. అక్కడ వచ్చేసి మాయా కార్పొరేషన్ అనే బిల్డింగ్ అయితే ఉంది. ఫైవ్ ఫ్లోర్ బిల్డింగ్, ఈచ్ ఫ్లోర్లో మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. అలాగే ఇది వచ్చేసి మనకి సికింద్రాబాద్ షోరూమ్ అనమాట. టొబాకో బజార్లో అయితే లొకేట్ అయి ఉంది Maya Tex showroom. Five floor building, each ఫ్లోర్లో వెరైటీ ఆఫ్ ప్యాటర్న్ శారీస్ అయితే ఉంటాయి. అది కూడా హోల్సేల్ ప్రైసెస్కే వచ్చేస్తాయి మనకి. మన దగ్గర ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి ఎవ్రీ పర్చేస్ మీద. ప్రతి పర్చేస్ మీద మనకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. అలాగే మనకి జిఎస్టీ ఉండదు. So there is no G S T కాబట్టి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే మనకు వచ్చేస్తుంది ప్రతి పర్చేస్ మీద. ఒకవేళ మీరు షాప్ని విజిట్ చేయలేకపోతే మన దగ్గర ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. సో మీరు ఆన్లైన్ వీడియో కాల్లో మాట్లాడుకొని పర్చేస్ చేసుకొని హ్యాపీగా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీని కూడా యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంది. ఇన్ కేస్ మీకు ఏదైనా డ్యామేజ్డ్ సెట్ లేదా సెట్ సెల్ అవ్వట్లేదు అంటే మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. సెట్ టు సెట్ ఎక్స్చేంజ్ అయితే చేసుకోవచ్చు. సో ఆ ఆఫర్ కూడా మన వాళ్ళు అందిస్తున్నారు. మన Maya Tex అడ్రస్ వచ్చేసి Mahankali police station opposite Mahankali temple ఉంటుందండి. అక్కడ పక్కన గల్లీలో మనకి సుభాష్ బజార్ అనే బోర్డు అయితే ఉంటుంది. సో ఆ గల్లీలోకి వెళ్ళిపోయాక మనకి ఫస్ట్ లెఫ్ట్ తీసుకున్నట్లయితే కాస్త స్ట్రైట్ టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి Maya Tex అనే షోరూమ్ కనిపిస్తుందండి. ఫైవ్ ఫ్లోర్ బిల్డింగ్ లొకేట్ అయి ఉంటుంది.
రేట్ చాలా తక్కువ, seven hundred sixty five rupees only, ఏడు వందల అరవై ఐదు. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. నో జిఎస్టీ. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మాయా బయోటెక్స్ హైదరాబాద్ సూరత్లో, దానికోసం డిస్కౌంట్ ఇస్తా. ఇది ఒక వెరైటీ. ఇంకా వెరైటీ చాలా వెరైటీ చూపిస్తాను. ఒక లాస్ట్ వీడియో చూడండి, ఆన్లైన్ కూడా బుక్ చేయొచ్చు. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది మలై సిల్క్. ఇది క్లాత్ చాలా బాగుంది, షైనింగ్ క్లాత్ వస్తుంది, పార్టీ వేర్ సారీస్. ఇది చూడండి, ప్యూర్ ప్రింటెడ్ సిల్క్ వస్తుంది, ఆ లుక్ వస్తుంది. పళ్ళు రిచ్ బ్రోకెట్ పళ్ళు వచ్చింది. మళ్ళీ పళ్ళు టజిల్స్, మల్టీ కలర్ టజిల్స్ వస్తుంది. సారీస్ మొత్తం మ్యాంగో డిజైన్ ప్లస్ మొత్తం జరీ బుట్టి వస్తుంది. ఇది చూడండి, అన్ని మొత్తం వీవింగ్ జరీ బుట్టి వస్తుంది. కింద బార్డర్ కూడా స్మాల్ బార్డర్. ఇప్పుడు స్మాల్ బార్డర్ ట్రెండ్ బాగా చాలా మంచిగా ఉంది. దీంట్లో ఇంకా డిజైన్ చాలా ఉన్నాయి. ఒక శాంపల్ దీనిలో ఒక సేమ్ దీంట్లోనే ఒక యాభై డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది బ్లౌజ్.
ఇది సెపరేట్ బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. సారీస్ మొత్తం ఈ టైప్ డిజైన్ వస్తుంది చూడండి. ఇది మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చూడండి. ఇది Maya Tex ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉన్నది. దీంట్లో కూడా మీకు షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అట్లా ఇయ్యరు. కలర్స్ కూడా చూపిస్తాను చూడండి దీంట్లో. ఇది ఇవన్నీ కలర్స్. రేట్ కూడా చాలా తక్కువ, nine hundred rupees only. Nine hundred మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. దీంట్లో మల్టీ ఒక్కో డిజైన్ ఒక్కో పీస్ వస్తుంది. ఎనిమిది ఉంటే ఎనిమిది డిజైన్ డిఫరెంట్, ఆరు ఉంటే ఆరు డిజైన్ వేరే వస్తుంది చూడండి. And different design, different colours, rate తక్కువ రేటే. ఇది మన రేటు నైన్ not five, దాంట్లో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇంకా తక్కువ అవుతుంది. మళ్ళీ జిఎస్టీ కూడా లేదు. ఇది ఈజీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మవచ్చు మీరు. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది క్రష్ ఫ్యాబ్రిక్, బనారస్లో క్రష్ ఫ్యాబ్రిక్, రిచ్ పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు, ఫ్యాన్సీ పళ్ళు వస్తుంది చూడండి. చూపిస్తాను, ఇది చూడండి. ఇది పళ్ళు, పళ్ళు ఇట జాల టజిల్స్ కూడా వచ్చింది. మొత్తం సారీస్ మొత్తం వివింగ్ అండ్ ప్రింట్ వస్తుంది. ఇది కింద బోర్డర్ కూడా మొత్తం contrast border, opposite contrast border వస్తుంది. సారీస్ మొత్తం వివింగ్ కాఫర్ డిజైన్ వస్తుంది. మొత్తం ఇది థ్రెడ్ వివింగ్, ప్రింట్ కాదు, మొత్తం థ్రెడ్ వర్క్ వివింగ్ వస్తుంది. దీనిలో మొత్తం సారీస్ చూడండి, ఈ టైప్ డిజైన్ వస్తుంది. ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది బ్లౌజ్. దీనిలో కూడా ఒక ఫోర్ కలర్స్ వస్తుంది. ఫోర్ కలర్స్ కంపల్సరీ తీసుకోవాలి. కలర్స్ కూడా హైలైట్గా ఉన్నాయి చూడండి. Super colours, fancy colours, design colours అన్ని మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఎయిట్ ఫార్టీ ఫైవ్, దాంట్లో five percent discount, no G S T. ఎనిమిది వందల నలభై ఐదు, దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ కూడా లేదు. ఇది క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ చూడండి. పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది, ఈ టైప్ జరీ లైన్స్ వస్తుంది, పళ్ళు టజిల్స్ కూడా వచ్చింది. మళ్ళీ శారీస్ మొత్తం లోపల గోల్డ్ జరీ బుట్టీస్ వస్తుంది, కింద బోర్డర్ కూడా వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చింది చూడండి. ఈ మొత్తం బోర్డర్ కింద స్టోన్ వర్క్ వస్తుంది. శారీస్ మొత్తం crush fabric, party wear saris. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ బాగా ట్రెండ్ ఉన్నాయి ఇప్పుడు ఇది. ఇది చూడండి, దీనిలో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. దీనిలో ఇది బ్లౌజ్, లాస్ట్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి, దీనిలో కూడా కలర్స్ చూపిస్తాను. ఇది కలర్స్, సెల్ఫ్ కలర్ వస్తుంది మొత్తము. రేట్ కూడా చాలా తక్కువ, నైన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఎంత గ్రాండ్ ఉన్నది చూడండి. ఈజీగా టూ థౌజండ్ అమ్మవచ్చు మీరు. నైన్ సెవెంటీ ఫైవ్, మళ్ళీ five percent discount, no G S T. దీనిలో కూడా ఇంకా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, ఆల్ ఇండియా కొరియర్ చేస్తాను కావాలంటే. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది ఫ్యాన్సీ క్లాత్. ఇది మొత్తం సారీ షిబ్బోర్డ్ డిజైన్ వస్తుంది. కింద బోర్డర్ మొత్తం fancy grey border, pink with grey combination చాలా బాగుంది చూడండి. డిఫరెంట్ కాంబినేషన్ వచ్చింది. ఇది మొత్తం సారీ షిబ్బోర్డ్, కింద బోర్డర్ మొత్తం టిష్యూ బోర్డర్ వస్తుంది. మొత్తం స్టోన్ ప్లస్ ఇది మిర్రర్ వర్క్ వస్తుంది సారీస్ మొత్తం ఆల్ ఓవర్ సారీస్.
ఇది చూడండి, ఇది బ్లౌజ్, సెపరేట్ బ్లౌజ్ వచ్చింది. దీనిలో కూడా మీకు వంద డిజైన్ వంద డిజైన్ పైన డిజైన్స్ ఉన్నాయి దీనిలో. వన్ టైం షాప్ విజిట్ చేయండి. రేట్ తక్కువ rate five hundred eighty five rupees only. మళ్ళీ దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ కూడా లేదు. ఇది చూడండి, ఇవన్నీ కలర్స్, ఫోర్ కలర్స్ వస్తుంది. కంపల్సరీ ఫోర్ తీసుకోవాలి, ఒక్కటి రెండు పీస్ అట్లా ఇయ్యరు, షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. ఇది ఒక మోడల్ చూడండి, ఇది లినన్ క్లాత్. ఇది సారీస్ మొత్తం ఫాయిల్ డిజైన్ వస్తుంది. ఇది ఇది పళ్ళు, పళ్ళు టజిల్స్ వచ్చింది. సారీ మొత్తం లోపల చూడండి, multi colour foil print and silver tissue board వచ్చింది, గేప్ బోర్డు వస్తుంది. కింద బోర్డు కూడా బాటిక్ ప్రింట్ వచ్చింది చూడండి, ఫ్యాన్సీ సారీ మొత్తం ఆల్ ఓవర్ సారీస్ డిజైన్ వస్తుంది. రేట్ కూడా తక్కువ రేటు, మంచి గ్రాండ్ ఉన్నాయి చూడండి. ఇది దీనిలో four colours matching, rate only four ninety, నాలుగు వందల తొంభై. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నా, మళ్ళీ జిఎస్టీ కూడా లేదు. ఇది చూడండి, ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఐటమ్ చూడండి, పట్టు పట్టు ఐటమ్ ఇది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది చూడండి, ఈ టైపు కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. సారీస్ మొత్తం ఈ టైప్ డిజైన్ వస్తుంది చూడండి, రెడ్ విత్ గోల్డ్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ ఉన్నాయి. కింద బోర్డర్ కూడా మొత్తం గ్రీన్ హైలైట్ వచ్చింది చూడండి. దీనిలో కూడా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. రేట్ కూడా తక్కువ rate, seven eighty rupees only. Fifteen hundred ఈజీగా సేల్ అవుతుంది మీకు. Seven eighty, five percent discount, no G S T. ఇది చూడండి, ఈ టైప్ కలర్ వస్తుంది. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది బనారస్ ప్యూర్ జార్జెట్ క్లాత్. ఇది సారీస్ మొత్తం క్లాంజిల్ డిజైన్ వస్తుంది. ఇది చూడండి హైలైట్. ఇవన్నీ మ్యారేజ్ స్పెషల్ ఐటమ్స్. ఇది కింద బోర్డర్ మొత్తం లేస్ బోర్డర్ వస్తుంది. పళ్ళు కూడా మొత్తం చూడండి చాలా మంచి గ్రాండ్ ఉన్నాయి. సారీస్ ఆల్ ఓవర్ సారీస్ మొత్తం క్లాంజిల్ డిజైన్ వస్తుంది. దీంట్లో స్పెషల్ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా చూపిస్తుంది చూడండి, ఆపోజిట్ కాంబినేషన్ ఇది చూడండి, ఎంత చాలా మంచి గ్రాండ్ ఉన్నాయి. ఇది చూడండి, ఈ టైప్ కలర్స్, అన్ని కలర్స్ కూడా బాగుంది. రేట్ చాలా తక్కువ, twelve hundred sixty five rupees only. మళ్ళీ దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ కూడా లేదు చూడండి. దీనిలో అన్ని షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అట్లా ఇయ్యరు, షర్ట్ తీసుకోవాలి ఇవన్నీ. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది లైట్ వెయిట్ ఫ్యాన్సీ క్లాత్ చూడండి. ఇది సారీస్ మొత్తం ఫ్లవరింగ్ డిజైన్ వస్తుంది. ఇది చూడండి, ఈ పళ్ళు చూడండి, డిఫరెంట్ పళ్ళు వచ్చింది, మీనాకరీ అండ్ ఫ్లవర్ డిజైన్స్ వచ్చింది. కింద బోర్డర్ కూడా చాలా హైలైట్ వచ్చింది చూడండి. ఈ టైపు కింద బోర్డర్ మొత్తం కట్ బోర్డర్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది. ఈ type saris all over saris మొత్తం చూడండి వీవింగ్ వస్తుంది, ఇది థ్రెడ్ వీవింగ్ వస్తుంది, బుట్ట డిఫరెంట్ మోడల్స్. దీంట్లో బ్లౌజ్ కూడా మీకు మంచి చాలా గ్రాండ్ వచ్చింది చూడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ స్లీవ్స్గా వస్తుంది డిజైన్, కట్ బార్డర్ వస్తుంది స్లీవ్స్గా, మళ్ళీ బుట్టీస్ వస్తుంది మొత్తం సారీస్ బాడీ మొత్తం.
దీనిలో కలర్స్ చూపించి చూడండి. ఇవన్నీ కలర్స్, కలర్స్ కూడా హైలైట్ కలర్స్ ఉంది. రేట్ చాలా తక్కువ, ఎంత గ్రాండ్ ఉంది చూడండి. Fifteen hundred forty five rupees only, పదిహేను వందలు నలభై ఐదు. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, తక్కువ. మళ్ళీ జిఎస్టీ కూడా తీసుకోరు, ఈజీగా త్రీ థౌజండ్ వరకు సేల్ చేయొచ్చు మీరు. ఇది విస్కోస్ క్లాత్, ఇది చాలా స్మూత్ క్లాత్ వస్తుంది, షైనింగ్ కూడా వస్తుంది. డిసెంట్ కాంబినేషన్ చూడండి. పళ్ళు అయితే మొత్తం పళ్ళు డిఫరెంట్ వస్తుంది, టిష్యూ పళ్ళు పైన మొత్తం బ్రోకెట్ డిజైన్ వస్తుంది చూడండి. సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఈ టైపు, చాలా మంచి డిఫరెంట్. పళ్ళు టజిల్ వచ్చింది. శారీస్ మొత్తం silver silver combination and pink combination, opposite contrast బ్లౌ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. మొత్తం పళ్ళు అని మొత్తం గ్రాండ్ వస్తుంది, బోర్డు కూడా గ్రాండ్ వచ్చింది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఆపోజిట్ బ్లౌజ్. ఇవన్నీ ఒక్క కేటలాగ్ ఐటమ్, ఒక్కో డిజైన్ ఒక్కొక్క పీస్ వస్తుంది. ఆరు డిజైన్ ఆరు వేరు వేరు డిఫరెంట్ వచ్చింది చూడండి. ఈ టైప్ కలర్స్. రేట్ కూడా చాలా తక్కువ, seven hundred fifty rupees only. మళ్ళీ దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ కూడా లేదు చూడండి. ఇప్పుడు వెరైటీ చూపిస్తుంది కదా, అది మొత్తం మనం పది వెరైటీ చూపిస్తుంది. షాప్ విజిట్ చేస్తే మన థౌజండ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్పెషల్ డిఫరెంట్ కొత్త వెరైటీ వచ్చింది. మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తా, జిఎస్టీ లేదు. మీరు షాప్ విజిట్ చేయండి. మొత్తం అది నాలుగు షాప్ ఉన్నాయి. Maya corporation Hyderabad, Maya Tex Secunderabad, Maya Tex own manufacturing Surat, Maya creation readymade హైదరాబాద్లో ఉన్నాయి. మాయా క్రియేషన్ పెట్టి టాప్ Leggings అన్నీ ఉన్నాయి దాంట్లో. ఇంకోటి షాప్ విజిట్ చేయండి. నమస్కారం అండి.